ఈ బిలాము బోధ ఇశ్రాయేలీల ప్రజలకి పతనానికి కారణమైతే, నికోలాయితుల బోధ సంఘ పతనానికి కారణమవుతుంది. సంఘములో ఉన్న ప్రతి ఒక్కరిని నాశనానికి నడిపించే వాళ్ళే నికోలాయితులు. బిలాము ఏం చేశాడు? ఇజ్రాయేల్ ప్రజల్ని పతనమైపోవటానికి సీక్రెట్గా బాలాకుకు ఒక సీక్రెట్ చెప్పాడు. అలాగే ఈ రోజుల్లో, ఆ రోజుల్లో ఇస్రాయేల్ పతనానికి బిలాము ఎంత కారకుడో, ఈరోజు సంఘాలలో నికోలాయితు అనే బోధకులు సంఘములో భయంకరమైనటువంటి ప్రమాదికులు. ఈ నికోలాయితులు అంటే పైకి బోధకులుగా ఉంటారు, కానీ వీళ్ళ చేష్టాలు, వీళ్ళ క్రియలు, వీళ్ళ నడవడికి నడిపింపు అంతా కూడా దెయ్యపు సంబంధమైంది, నరకానికి నడిపిస్తారు. ఇట్టి వారు సంఘములో ఉండకూడదు.